స్వయంభు లింగేశ్వర ఆలయ విశిష్టత ఇదే. భక్తుల కోసం స్వయంభు లింగంగా వెలిసిన శ్రీ శంభులింగేశ్వర దేవాలయం అతి పురాతనమైనది. వందల ఏళ్లుగా ప్రత్యేక పూజలు అందుకుంటుంది. మహాశివరాత్రి, కార్తీక పౌర్ణమి, శ్రావణ మాసాలలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని ఆలయ పూజారి తెలిపారు. నిజామాబాద్ జిల్లా కేంద్రం నడిబొడ్డున స్వయంభుగా వెలసిన శ్రీ శంభు లింగేశ్వర ఆలయం వందల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం. ఎవరో ప్రతిష్ఠించిన శివలింగం కాదు, స్వయంభుగా వెలసిన శివలింగం. భక్తవత్సలుడు అనిపించుకుని భక్తుల కోసం తనంతట తానుగా స్వయం లింగంగా వెలసిన శంభు లింగేశ్వరుడే ఈ ఆలయ మూల విరాట్. అంతటి విశిష్టమైన శ్రీ శంభు లింగేశ్వరుడి దర్శనం పరమపావనకరం. స్వయంభూ శ్రీ శంభు లింగేశ్వర దేవస్థానం. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి వారి వారి కోరికలు తీర్చుకుంటారు. కార్తీక మాసం చాలా విశేషమైన మాసం. ఇది శివకేశవుల మాసం. శివునికి విష్ణుమూర్తికి కలిపి పూజించే మాసం. ఈ మాసంలో దీపదానాలు, సాహిత్యాలు, గుమ్మడికాయ దానం, వస్త్రదానం, శాలిగ్రామ దానం కార్తీక మాసంలో ఈ దానాలు చేయడం చాలా శ్రేష్టం. ఈ దానాల వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ ఆలయంలో భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దీపదానం చేయడం, దీపాలు వెలిగించడం, ఆకాశ దీపాన్ని దర్శించుకోవడం జరుగుతుంది. ఆలయంలో పల్లకీ సేవ, భజన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆలయ అర్చకులు వివరించారు. కార్తీక మాసంలో శంభు లింగేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆలయ అర్చకులు తెలిపారు. గుడిలో ఉన్నది స్వయంభు లింగం, ఎవరూ ప్రతిష్ఠించినది కాదు, స్వయంభుగా వెలసిన స్వయం లింగేశ్వరుడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.